ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి దంపతుల పాదపద్మాలకు నమస్కరిస్తూ, చదువుల తల్లి సరస్వతీమాతకు నమస్కరిస్తూ, మా గురువుగారు అందించిన కార్తీక మాసం విధి విధానాల గురించి తెలుపుతాను. ఇరవై ఐదవ రోజు దశమి. స్నానము. గురునామస్మరణతో లేచి భక్తి శ్రద్ధలతో సంకల్పపూర్వకంగా కార్తీక స్నానం చేయాలి. ఈరోజు తప్పక గురునామస్మరణ చేయాలి. నిషిద్ధమైనవి ఉల్లి, వెల్లుల్లి, మాంసము, ధూమపానము, మద్యము. దీపం, పూజ, నైవేద్యము. ఈరోజు శ్వేత అనగా తెల్లని వస్త్రములు ధరించాలి. గంజి పెట్టిన బట్టలు ధరించరాదు. సూర్యోదయానికి ముందే గురుస్మరణ చేయాలి. సూర్యాస్తమయం తర్వాతైనా చేయాలి. ఆవునేతి దీపం వెలిగించాలి. ఆకాశ దీపం పెట్టాలి లేదా ఆలయాలలో పాల్గొనాలి. నక్షత్ర దర్శనానంతరం ఆహారం స్వీకరించాలి. సూర్యోదయానికి ముందే లేచి గురుస్మరణ చేసిన వారు కోటి జన్మాల మహాపాపాల నుండి విముక్తి పొంది సుఖంగా ఉంటారని శాస్త్రం చెబుతోంది. అలా కుదరని పక్షంలో సూర్యాస్తమయం తర్వాత అయినా గురుస్మరణ చేయాలి. వందే గురు పదద్వంద్వం అవాంగ్మానస గోచరం రక్త శుక్ల ప్రభామిశ్రం అతర్క్యం త్రైపురం మహః. ఉపవాసము. పూర్తి ఉపవాసము, నక్తము, ఛాయానక్తము ఏదో ఒకటి శక్తిని అనుసరించి చేయాలి. కటిక ఉపవాసము నిషిద్ధము. దానములు. దీపదానం చేయాలి. దానివలన దృష్టి దోషాలు పోతాయి, కంటి చూపు మెరుగుపడుతుంది. స్వయం పాకంలో ఉండవలసిన వస్తువులు. స్వయం పాకంలో కూరగాయలు, ఉసిరికాయ, బంగారం, వెండి, వస్త్రాలు ఏమైనా ఇవ్వవచ్చు. స్వయం పాకంలో ఉండకూడనివి ఉల్లి, వెల్లుల్లి. కథ అంబరీషోపాఖ్యానం రెండవ భాగం. దాన ఫలితము. ఉసిరి చెట్టు, జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణల వలన ఏలినాటి శని పోతుంది. ఓపికను బట్టి ప్రదక్షిణలు చేయవచ్చు. స్తోత్రము. విష్ణు సహస్రనామము, శివ సహస్రనామము చదవాలి, లేక నమక చమకం వినాలి. నారాయణ స్తోత్రం పారాయణ చేయాలి.
దేవాలయ దర్శనం ప్రదక్షిణ. స్నానానంతరం పొడిబట్టలు ధరించి ఆలయానికి వెళ్ళాలి. ఏ ఆలయానికైనా సరే ప్రదక్షిణ దైవ దర్శనము పూర్తి చేసుకోవాలి. ఉసిరి, జమ్మి, కదంబ చెట్ల దగ్గర దీపం పెట్టి ప్రదక్షిణ చేయాలి. ముసలితనంలో చూపు తగ్గకుండా అనారోగ్యాలు రాకుండా ఉండటానికి కార్తీక మాసంలో ఇరవై ఐదవ రోజున సూర్యోదయం నుండి సూర్యాస్తమయం లోపు ఉసిరి చెట్టుకు ప్రదక్షిణలు చేసి చెట్టుకు వేడి తగలకుండా ఆవునేతి దీపం వెలిగించి విష్ణు లేక శివ సహస్రనామాలు, నమకం చమకం నారాయణ స్తోత్రం పారాయణ చేసి బంగారు, వెండి లేక మట్టితో గాని చేసిన దీపంలో ఆవు నెయ్యితో దీపం వెలిగించి ఉసిరి చెట్టు కింద ఒక మహాత్ముడికి దానమివ్వాలి. ఈరోజు శ్రీకృష్ణునికి సూర్యాస్తమయంలోపు కదంబ వృక్షానికి ప్రదక్షిణలు చేసి దీపదానం చేసిన వారు కటిక దారిద్ర్యం నుండి బయటపడడంతో పాటు అస్తవ్యస్తంగా ఉన్న పరిస్థితులు చక్కబడుతాయి. హరి ఓం నమఃశివాయ.